హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గులాబీ పూల మొక్కని ఏ విధంగా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనం కట్ చేసుకున్న స్టెమ్ని ఏ విధంగా నాటుకోవటానికి రెడీ చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాటి వీడియోలో అయితే చెప్తానండి. మొక్కల్ని నాటుకోవడం అయితే ఈ వీడియోలో చూపించట్లేదండి. కట్ చేసుకున్న తర్వాత కొమ్మల్ని ఏ విధంగా నాటుకోవటానికి రెడీ చేసుకోవాలి అని చూపిస్తున్నాను. నాటుకోవడం అయితే ఇంకొక వీడియో చేస్తానండి, ఎందుకంటే సాయిల్ మిక్సింగ్ అది కూడా చెప్పాలి కాబట్టి వీడియో లెంత్ అయిపోతుందని ఒక వీడియోలో చేయట్లేదండి. రెండో వీడియోలో అయితే ఇంకొక వీడియోలో చెప్తాను. మనకి నాటుకోవడానికి చిన్న చిన్న పాట్స్ అనేవి ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. మనం కొమ్మలు కట్ చేసుకున్న తర్వాత ఆ కొమ్మల్ని నాటుకోవడానికి ఒక చిన్న చిన్న పాట్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే ఈ మొక్క పువ్వులన్నీ అయిపోయినాయి అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పువ్వులు అనేవి అయిపోయినాయి అనమాట. సో మొక్కని కట్ చేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ టైం ఈ వీడియో పెట్టినప్పుడు, ఈ మొక్క గురించి వీడియో పెట్టినప్పుడు చాలా జనం కామెంట్ పెట్టారండి, పూల మొక్కని కట్ చేసినప్పుడు నాకు షేర్ చేయండి, నాకు షేర్ చేయండి అని చాలామంది అడిగారు. సో అందరికీ కూడా షేర్ చేయలేకపోయాను, ఎందుకంటే అప్పుడు ప్రస్తుతానికి మొక్క కట్ చేసినవి లేదు, పెట్టిన మొక్కలు కూడా లేవన్నమాట. పెట్టిన మొక్కలు ఒక రెండు మూడు ఉంటే మా ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి అంతా ఇచ్చేస్తాను అనమాట. సో ఇంకా ఇప్పుడు ఈసారి కట్టి కట్ చేసిన తర్వాత మళ్ళీ మొక్కలు నాటుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే నా దగ్గర కూడా ఇది ఒక్క మొక్కే ఉంది. సో దీంట్లో నుంచి ఇంకొక మల్టిపుల్ చేసుకుందాం, ఒక రెండు మూడు ప్లా పాట్లలో వేసుకుని పెట్టుకుంటే మంచిది కదని చెప్పి వేసుకుంటున్నాను అనమాట. సో నాకు కూడా యూజ్ అయ్యిద్ది, అలాగే మన వ్యూవర్స్ అడిగారు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి అని చెప్పి మొక్కనైతే కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసిన కొమ్మలన్నీ మనకి ఏవైనా నాటుకోవడానికి పనికొస్తాయో చూస్తాను. ఇందులో ఏవైతే నాటుకోవడానికి మనకి యూజ్ అవుతాయి అనేవి నేను ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా చాలా చిన్న చిన్న కొమ్మలు అవి ఇంకా నాటుకోవడానికి పనికిరావు అనేటువంటివన్నీ కూడా తీసేసి పడేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చెట్టుని మొత్తం ఖాళీ చేసేస్తున్నానండి. ఇవాళ మనం గులాబీ మొక్కని పువ్వులన్నీ అయిపోయిన తర్వాత అలాగే వదిలేస్తే మళ్ళీ చిగురు రావాలంటే చాలా కష్టం అండి, చాలా టైం పట్టిద్ది. వస్తుంది, రాకుండా కాదు. మళ్ళీ చెట్టు నిండా చిగురు రావాలి అంటే మరి చెట్టు ఖాళీ అయితేనే కదా కొత్త చిగురు వచ్చింది. పాత ఆకులన్నీ ఉండి ఇప్పుడు రాలిపోతున్నాయి అన్నమాట. అలాగే ఆకులన్నీ పండిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. ఎలాగైనా ఇప్పుడు ఆకులు రాలే సీజన్ కాబట్టి ఏ పూల మొక్కలకైనా ఆకులు అనేవి సాధారణంగా రాలుతాయి ఇప్పుడు. సో అలాగే దీనికి కూడా రాలుతున్నాయి అనమాట. సో నేనేమనుకుంటున్నానంటే వాటికవి రాలడానికి ముందు మనమే మొక్కని కట్ చేసేసి మళ్ళీ మొక్కల నిండా పువ్వులు ఎలా రావాలి అని చెప్పి మొక్కని రెడీ చేసుకోవాలి కదా పువ్వులు రావడానికి. సో మొక్క నిండా ఎలా పువ్వులు వస్తాయా అని ఆలోచిస్తే, సో ఏమైనా ఏం ఫర్టిలైజర్ ఇస్తే మొక్కకి పూలు బాగా వస్తాయి అని ఆలోచిస్తే నాకు ఒక ఐడియా తట్టిందనమాట. సో నేను రెగ్యులర్గా ఎప్పుడు ఇచ్చేదే కిచెన్ వేస్టే, దాంతోనే నాకు మంచిగా పువ్వులు కూడా బాగా వస్తాయి అనమాట. కానీ అంతకన్నా ముందు మనం మొక్కని రెడీ చేసుకోవాలి కదా, పువ్వులు రావాలి అంటే ముందు మొక్క గట్టిగా ఉండాలి కదా. ఆ గట్టిగా ఉండటానికి మొక్కకి మనం ఏమేమి ఇస్తున్నాం, మొక్కని ఎలా కేర్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు ఇలా ఆకులన్నీ కట్ చేసేసి ఒక్కటి కూడా ఆకులు ఉంచకుండా తీసేయండి. దాని తర్వాత ఎక్కడైనా మనకి ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదండి, డైబ్యాక్ అయిన కొమ్మలు అంటారు కదా, సో అటువంటి కొమ్మలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని కూడా కట్ చేసేసి తీసేయండి. అవి కనుక ఉంటే మొక్క అలా మొండి మొక్కగా రెడీ అయిపోద్ది. ఇంకా మొక్క అసలు చాలా బాగా రావాలి అంటే ఆ ఎండిపోయిన కొమ్మలు ఏవి ఉండకూడదు అనమాట. అందుకే కొంచెం లావుగా ఉన్న కొమ్మలైనా నా దగ్గర కట్టర్ లేదనమాట. లావుగా ఉండే కొమ్మలు కట్టర్తో చేసుకుంటే బాగా వస్తుంది, కానీ నేను సిజర్ తీసుకునే కట్ చేసుకుంటాను. ఎందుకంటే కట్టర్ ఉంది కానీ అది షార్ప్గా లేదనమాట. సో నాకు ఈ సిజరే కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి దీన్నే తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మొక్కని కట్ చేసిన వెంటనే మనం మొక్కకి ఏదైనా ఒక ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వాలి. అది గట్టి ఫర్టిలైజర్ అయినా లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా. ఇప్పుడు మళ్ళీ మొక్క ఆకులన్నీ కట్ చేసేసాం కదండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు బాగా రావాలి అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది చాలా అవసరం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్క మొత్తం ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన తర్వాత నేను కట్ చేసుకున్న స్టెమ్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక పాట్లో వేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. వీటిని తర్వాత ఎలా నాటుకోవాలని కూడా ఇంకొక వీడియోలో మీకు చెప్తానండి. మొక్క కట్ చేసుకున్న వెంటనే మనం మొక్కకి లేట్ చేయకుండా కట్ చేసుకున్న వెంటనే ఎక్కడైతే మనం టిప్స్ కట్ చేస్తుంటామో అక్కడ వాటన్నిటికీ కూడా పసుపు అనేది పట్టించాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మీరు కట్ చేసుకున్న మొక్కకి పసుపు అనేది పట్టించారనుకోండి, మొక్క ఎండిపోకుండా ఆ కొమ్మ ఏదైతే ఆ కట్ చేసినంత కొమ్మ వరకు ఎండిపోతూ ఉంటాయి కొంతమందికి. సో అవి ఎండిపోకుండా ఉంటాయి. అలాగే మళ్ళీ కొత్త చిగురు రావడానికి కూడా ఈ పసుపు అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకా మళ్ళీ పువ్వులు కూడా బాగా పుయ్యాలి అంటే కొత్త చిగురు అనేది చాలా అవసరం అనమాట. మొక్కని హెల్తీగా ఉంచుతుంది పసుపు అనేది. అలాగే మనకు చీమలు కానీ ఎలాంటి పెస్ట్ అనేది రాకుండా కాపాడుతుంది అనమాట. పసుపు అసలు మనకు కూడా చాలా మంచిదండి. మనం ఏదైనా అలర్జీ అటువంటివి ఉన్నప్పుడు కూడా వేడి నీళ్ళు వేసుకొని తాగుతాం కదా, పాలలో వేసుకుంటాం, వేడి నీళ్ళలో వేసుకుంటాం. పసుపు అనేది మనకి చాలా కిచెన్లో అందరి ఇంట్లో దొరికేటువంటిదండి. చాలా ఈజీగా దొరికేటువంటి ఒక వస్తువు అంటే పసుపు అనమాట. మనకి కొంతమంది ఇంట్లో రెడీ చేసుకుంటారు, కొంతమంది ప్యాకెట్లు తెచ్చుకుంటూ వాడుకుంటూ ఉంటారు. సో మీ దగ్గర ఏ పసుపు ఉంటే ఆ పసుపు, వంటకి వాడుకునే పసుపుని తీసి ఈ విధంగా గులాబీ మొక్క ఎక్కడైతే కట్ చేస్తారో అక్కడంతా ప్రతి కొమ్మకి కూడా మీరు ఈ విధంగా పట్టించేయాలన్నమాట. పట్టించిన తర్వాత ఇప్పుడు మట్టిని ఒకసారి లూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మొక్కకి ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాం కాబట్టి మనం మొక్క అనే మొక్కలో ఉండే మట్టి అనేది లూజ్ చేసుకోవాలన్నమాట. మట్టి అనేది లూజ్ చేసుకున్న తర్వాత నేను రోజు ఇంట్లో ఏదైతే కిచెన్ వేస్ట్ని ఏదైతే నేను డస్ట్బిన్కి వేస్తానో అదంతా తీసి ఒక బౌల్లో వేసేసి అందులో కొన్ని నీళ్లు పోసేసి ఉంచేస్తూ ఉంటానండి. సో ఇప్పుడు ఆ కిచెన్ వేస్ట్నే నేను ఇందులోకి వేయబోతున్నాను అనమాట. ఇది నేను రాత్రి నుంచి ఉంచానండి. బెండకాయలు, కొత్తిమీర, ఉల్లి తొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట. వీటి ఈ మొక్కకి మనం ఈ విధంగా ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఈజీగా మనం ఇలా మట్టి అనేది తవ్వుకుంటే వచ్చేయాలన్నమాట పొడి పొడిగా. పాట్లో అయినా సరే మట్టి అనేది గడ్డ కట్టకుండా చూసుకోవాలండి. మట్టి అనేది ఒకసారి గడ్డ కట్టుకుందనుకోండి ఇంకా మొక్క అనేది సరిగ్గా రాదనమాట. అందుకే ఎప్పుడు మట్టి అనేది పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మట్టి అనేది చాలా బాగా పొడి పొడిగా ఉంది. నేను కొంచెం లోతు దాకా, ఎంత లోతు వరకు అయితే అంత లోతు దాకా కొంచెం మట్టి అనేది గుల్లగా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత మొత్తం అందులో ఉండే మట్టి ఏదైతే మనం తీస్తాం కదా, ఆ మట్టి మట్టి అంతా తీసి ఒక సైడ్లో పెట్టుకుందామండి. మీరు కింద ఏదైనా ఒక బాక్స్ కానీ లేకపోతే ఏదైనా తీసుకుని కింద వేసుకున్నా సరే, లేకపోతే పాట్లోనే కొంచెం సైడ్గా పక్కకి దోసేసి ఇప్పుడు ఇందులో కిచెన్ వేస్ట్ అయితే కూడా మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా పక్కకైనా తోసుకోవచ్చు. లేదు మాకు పక్కకు తోసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అంటే మీరు ఏదైనా ఒక బాక్స్ కానీ లేకపోతే ఒక టబ్బులో కానీ కొంచెం ఉన్న మట్టి తీసుకొని మట్టిని పక్కన పెట్టుకొని ఈ విధంగా మొత్తం ఉండే వేస్ట్ ఆ నీళ్లతో సహా మొత్తం ఆ మొక్కకి వేసేసి దానిపైన ఏమో కాసేపు ఆగి ఆ నీళ్ళన్నీ కొంచెం ఇంగిన తర్వాత దానిపైన మట్టి అనేది వేసి మూసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏంటి అంటే గులాబీ మొక్కకి మళ్ళీ ఒక మంచి న్యూట్రిషన్ అనేది అందించ అందించినట్టు అవుతుంది. అలాగే మొక్క కూడా చాలా బాగా వచ్చేస్తుందండి. తర్వాత మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మొక్క ఎలా ఉందని కూడా నేను మీకు చెప్తాను చూడండి. ఇంకా సో ఈ విధంగా కిచెన్ వేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామంది తీసి పడేస్తూ ఉంటారు కదండి, తీసి పడేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి యూస్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలిసిపోతుంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే తెలిసిపోద్ది అనమాట. సో ఇదనమాట. ఇంకా కట్ చేసిన కొమ్మలన్నీ ఏం చేశారని అంటారా, కట్ చేసిన కొమ్మలన్నీ కూడా వేరే ఒక పాట్లో వేసుకుని నాటుకుందామని అనుకుంటున్నానండి. మన వ్యూవర్స్ చాలామంది అడిగారండి, నాకు కూడా మొక్క ఉంటే ఇవ్వండి అని చెప్పి చాలామంది అడిగారు కాబట్టి సో అందరికీ కూడా thank you అండి. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ thank you. మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారండి, మీరు హైదరాబాద్ కనుక వస్తే మాకు మల్లె మొక్కలు సారీ చామంతి మొక్కలు గులాబీ మొక్కలు తీసుకురండి అని చెప్పారండి. నేను హైదరాబాద్ రేపు వస్తున్నానండి. ఒకవేళ నేను తెచ్చినా కూడా మీరు నన్ను నా దగ్గర నుంచి మొక్కని ఎలా కాంటాక్ట్ ఎలా కలెక్ట్ చేసుకుంటారని చెప్పి నాకు చెప్పండి. మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడతానని చెప్పారు కదండి, ఒకవేళ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే నేను చెప్తానండి. మీరు ఒకవేళ నాకు రిక్వెస్ట్ పంపించింది వచ్చింది, కానీ ఆ మెసేజ్ మళ్ళీ నేను చూసేసరికి మెసేజ్ నాకు కనిపించలేదు, మెసేజ్ డిలీట్ అయిపోయినట్టుంది ఇన్స్టాగ్రామ్లో. సో అది మళ్ళీ నాకు కనిపించలేదండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే కనుక నాకు మళ్ళీ రిక్వెస్ట్ అనేది పంపించండి. సో నేను చూసి మీకు ఏంటో అనేది అప్డేట్ చేస్తాను. మీకు మొక్క కావాలంటే ఇవాళ ఈవినింగ్ లోపు నాకు మెసేజ్ పెట్టండి. సో చూసారు కదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయండి. వీడియోని నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ రేపటి వీడియోలో అయితే మనం గులాబీ మొక్కని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఎలా నాటుకోవాలి అనే దాని గురించి అయితే డీటెయిల్గా చెప్తానండి. మరి కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.